50 మందే ఉన్నారు, సే 500 మంది ఉన్నారు. ఎలా అవుతుంది? కుదరదు. భుజం భుజం అని కలిపి మనం అందరం కలిసి పని చేస్తేనే ఇది అవుతుంది. మరి ఏం చేయాలి అని కూడా మనం ఆలోచన చేయాలి. ఏం చేయాలి అంటే మనం మొక్కలని ఫస్ట్ ఉన్న పర్యావరణం, ఒక పర్యావరణం కాపాడుకోవాలి. ఉన్న చెట్లని నరకొద్దు. ఫస్ట్ గడ్డి ప్రాంతాలు ఉంటాయి, అవి నరకొద్దు. గ్రీనరీ అనేది, గ్రీన్ కవర్ అనేది మెయింటైన్ చేయాలా, ప్రిజర్వ్ చేయాలా. రెండవది మన కవర్ మన ఏదైతే ఫారెస్ట్ కవర్ ఉందో మన జిల్లాలో ఇందాకే విన్నాం 6% కూడా లేదు. 33% ఉండే చోట 6% కూడా లేదు. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలా? మొక్కలు నాటాలా. ఎక్కడ నాటాలా అనేది ఇప్పుడు అంశం వస్తే, ఇంతకుముందు నేను పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు ఒక 5 సంవత్సరాలు ఒక ప్రణాళిక పెట్టుకుని కార్యక్రమం పెట్టాం. పెట్టి మొత్తం యావత్ అన్ని పోలీస్ స్టేషన్లు, అన్ని బెటాలియన్స్లు, అన్ని పోలీస్ ఆఫీసుల్లో అన్నిట్లో మొక్కలు నాటుకుంటూ పోయాం. 5 సంవత్సరాలు తిరగంగానే 1 కోటి మొక్కలు నాటాం, 1 crore. ఇది ఒక డిపార్ట్మెంట్ చేసిన పని. మరి అటువంటి డిపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. చాలా డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు ఉన్నారు. అన్ని డిపార్ట్మెంట్స్కి వాళ్ళ వాళ్ళ ఆఫీసులు ఉన్నాయి, ఆఫీస్ చుట్టూరు ప్రాంగణాలు ఉన్నాయి, కాంపౌండ్ వాళ్ళు ఉంది. దాని లోపల మొక్కలు వేయచ్చు, కాపాడచ్చు, నీళ్లు పోయొచ్చు, సర్వైవల్ రేటు పెంచవచ్చు. అదేవిధంగా మన గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి, ట్యాంక్స్ ఉంటాయి, బండ్స్ ఉంటాయి, వాటి వెంబడి కూడా మనం మొక్కలు నాటుకుంటూ పోవచ్చు. అదేవిధంగా మళ్ళీ మనం చూస్తే పొల్యూషన్ కంట్రోల్ అనేది ఎలా చేయాలని కూడా మనం ఆలోచన చేయాలి. పొల్యూషన్ కంట్రోల్ అనేటప్పుడు మన కోస్టల్ రెగ్యులేషన్ జోన్ అనేది ఒకటి ఉంటుంది. మనం అంతా తీర ప్రాంతంలో ఉన్నాం కాబట్టి ఇంతకుముందు సునామీ వచ్చినప్పుడు దీని గురించి చాలా పెద్ద చర్చ జరిగింది. దీని గురించి పెద్ద చర్చ జరిగినప్పుడు ఏం చేశారంటే కోస్టల్ రెగ్యులేషన్ జోన్ అని ఒకటి ప్రకటించి అక్కడ మనము మొక్కలు నాటాలి, ఫారెస్ట్ని మెయింటైన్ చేయాలి, ఏదైనా అటు సైడ్ నుంచి నీళ్ళు వచ్చినా అక్కడ ఒక బ్యారియర్లాగా క్రియేట్ చేయాలి అని కూడా చాలా పెద్ద చర్చలు జరిగాయి. కానీ చేస్తున్నామా మనం? తీసుకెళ్ళి సరాసరి పోయి సముద్రం ఒడ్డున పోయి కట్టేస్తున్నాం. అది కరెక్ట్ కాదు. సో ఇటువంటివన్నీ మనం చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ పోయి ఫారెస్ట్లో కానివ్వండి, మన సముద్ర ప్రాంతంలో కానీ పర్యాటక అనే ఒక మాట మీద పోయి మళ్ళీ అక్కడ ప్లాస్టిక్ పడేస్తున్నాం. ఆ ప్లాస్టిక్ ఎక్కడ పోతుంది? సముద్రంలో పోతుంది. సముద్రంలో పోతే ఏమవుతుంది? అక్కడున్న చేపలు, సముద్రంలో జీవితము అవంతా మళ్ళీ ఆ ప్లాస్టిక్కి గురవుతాయి. ఇక్కడ చూస్తాం మనం, మరి ఇక్కడ మాట్లాడుతూ ఉంటే మరి ఎలా వచ్చిందో ఇక్కడ ఒక ప్లాస్టిక్ కవర్ కూడా కనిపిస్తూ ఉంది. మనం మన ఊర్లో చూస్తాం, ప్లాస్టిక్ పడేస్తాం. ప్లాస్టిక్ పడేసినప్పుడు ఏమవుతుంది? మన ఇంట్లో ఉన్న పెట్ యానిమల్స్, పశువులు కావచ్చు, ఆవు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ఏదో అంత తింటూ తింటూ ప్లాస్టిక్ కూడా తినేస్తుంది. ప్లాస్టిక్ తింటే ఏమవుతుంది? జీర్ణం అవుతుందా? పేగుల్లో అతుక్కుంటుంది. ఒక్కసారి ఆలోచన చేయండి, పేగుల్లో ఆ ప్లాస్టిక్ పోయి అతుక్కుంటుంది. ఏం చేస్తుంది పాపం ఆవు కానీ, మన ఇంట్లో ఉన్న పెట్టు కానీ ఏమీ చేయలేవు పాపం అది. ఇటువంటి బాధని, కష్టాన్ని మనము మానవుడిగా మనం ఇస్తున్నాం అన్నిటికీ, అందరికి, జీవాలకు అందరికీ. సో మనం పొల్యూషన్ కంట్రోల్ చేసుకుంటూ ఒక సైడు నుంచి మళ్ళీ మనం రీస్టోర్ చేయడం అంటే మన క్లైమేట్ ఏదైతే వార్మింగ్, గ్లోబల్ వార్మింగ్ అన్నామో, క్లైమేట్ చేంజ్ ఏదైతే అయిందో ఆ క్లైమేట్ చేంజ్ని మళ్ళీ మనం క్లైమేట్ యాక్షన్, మనం యాక్షన్ ద్వారా, మనం చేసే పనుల ద్వారా మళ్ళీ బ్యాక్, మళ్ళీ వెనకకు తీసుకోవాలంటే చాలా ఇది ఒక పెద్ద యుద్ధం. ఇది ప్రతి ఒక్కళ్ళు చేస్తేనే కానీ ఇది కాదు. సో అందుకే మనం అందరూ ఏం చేయాలంటే మన ఇంట్లో కానీ, మన ఇంట్లో నుంచి మనం బయలుదేరాలి. మన ఇంట్లోనే మనం మొక్కలు వేయడం మొదలు పెట్టాలి. మన పర్యటనలో మన వెనకాల, ఇంటి వెనకాల కానీ ఇంటి ముందు కానీ మనం మొక్కలు నాటడం ఇప్పటి నుంచి మొదలు పెట్టాలి. మన పిల్లలకి ఇవన్నీ చెప్పి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి మొక్కలు నాటడం ఎంత ప్రాముఖ్యత, వాళ్ళ భవిష్యత్తుకు ఎంత ఇంపార్టెంట్ అని చెప్పి ఈ రోజు నుంచి వాళ్ళతోని కూడా మొక్కలు నాటించి అదొక నాటించే కార్యక్రమం వాళ్ళతోని ఒక వాళ్ళకి ఇష్టమైన కార్యక్రమంగా చేయాలి. ఎలాగైతే వాళ్ళు కొన్ని గేమ్స్ ఆడేటప్పుడు ఇది చాలా బాగుంది అని అనుకుంటారో అటువంటి ఇష్టమైన కార్యక్రమం పెట్టి వాళ్ళతోని మొక్కలు నాటించడం అనేది ఒక యాక్టివిటీ మనం చేయాలి. అదేవిధంగా స్కూల్స్లో కూడా టీచర్లు, హెడ్ మిస్టర్స్ వాళ్ళు కూడా పిల్లలతోని ఈ వారం అంతా ఒక యాక్టివిటీ చేయించాలి. అలాగే ప్రతి ఆఫీస్లో ప్రతి అధికారి వాళ్ళ స్టాఫ్తో కూడా మొక్కలు నాటించే కార్యక్రమం చేయాలి. ఇప్పుడు మనకి బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలో చీమకుర్తి కానివ్వండి, మిగతా చోట్ల కూడా మైన్స్ ఉన్నాయి, గనులు ఉన్నాయి. గనులు అంటే ఏం చేస్తారు? పొక్లైన్లు అవి పెట్టి తవ్వేస్తూ ఉంటారు. తవ్వేసి వాళ్ళకి కావాల్సిన తీసుకెళ్ళి అమ్ముకుంటూ ఉంటారు. మరి అక్కడ ఉన్న చెట్లు అవన్నీ ఏమైపోయాయి? మళ్ళీ అక్కడ చెట్లు ఎవరు వేస్తారు? వెయ్యాలి కదా, వాళ్ళ బాధ్యత ఉంది కదా. సో అటువంటిది కూడా మనం తీసుకెళ్ళి వాళ్ళకి చెప్పి, నచ్చజెప్పి, అయ్యా మీరు పర్యావరణాన్ని నాశనం చేశారు, డ్యామేజ్ చేశారు, ఇదిగో ఉచితంగా మేము మొక్కలు ఇస్తాం, మీరు వేయండి. ఒక్కొక్క ఎకరం ఏదైతే మీరు మైనింగ్ చేశారో కంపన్సేటరీ దాని మీద ఒక 10,000 మొక్కలేయండి. We'll cooperate with you, మేము అందరం వస్తాం అనేది ఒక క్యాంపెయిన్ లాగా తీసుకుని మనం ముందుకు పోయి మళ్ళీ మన పర్యావరణాన్ని, మన బాపట్లని మనం అందరం కాపాడుకోవాలి. భవిష్యత్తులో మన పిల్లలకి ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఇవ్వాలని మనం అందరం అనుకుంటున్నాం. అనుకుంటున్నామే కానీ చేస్తున్నామా? చెయ్యాలా వద్దా? అందుకే నేను మీ అందరికీ, ఆ అధికారులకి, ఇక్కడున్న మిత్రులకి, ఇక్కడ ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ నా మనవి ఏమిటంటే, దయచేసి పర్యావరణాన్ని కాపాడండి, పొల్యూషన్ రాకుండా చూసుకోండి, పొల్యూషన్ తొలగించండి. ఆ తర్వాత మళ్ళీ మొక్కలు నాటి, పెద్ద సంఖ్యలో మొక్కలు నాటి మనం కూడా భుజం భుజం కలిపి అధికారులతో, ముఖ్యమంత్రి గారితో మేము కూడా ఉన్నాం, మేము సైతం అని చెప్పి మన పర్యావరణం, మన రక్షణ మనం చేసుకోవాలని కోరుకుంటూ, మరి ఇంత చక్కటి వాతావరణంలో చక్కటి కార్యక్రమం పెట్టిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ప్రతి సిబ్బంది, డిఎఫ్ఓ గారు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి అధికారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అందరికీ అభినందనలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.